మహిళల వన్డే ప్రపంచ కప్ క్రికెట్ టోర్నమెంటు క్లైమాక్స్కు చేరింది. మొత్తం 28 లీగ్ మ్యాచ్లు నిన్న అంటే ఆదివారంతో ముగిశాయి. పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నటువంటి Australia, England, South Africa, India జట్లు సెమీఫైనల్స్కు చేరాయి. నిన్న చివరి లీగ్ మ్యాచ్లో ఇండియా బంగ్లాదేశ్ మధ్య జరిగినటువంటి ఆ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. సో పలుమార్లు వర్షం ఆటంకం కలిగించడంతో 27 ఓవర్ల చొప్పున మ్యాచ్ను నిర్వహించాలని చెప్పేసి ఎంపైర్లు భావించారు. సో బంగ్లాదేశ్ ఫస్ట్ బ్యాటింగ్ చేసి 9 వికెట్ల నష్టానికి 119 పరుగులు చేసింది నిర్ణీత 27 ఓవర్లలో. ఆ తర్వాత ఇండియా బ్యాటింగ్ ప్రారంభించి 8.4 ఓవర్లలో వికెట్ నష్టపోకుండా 57 పరుగులు చేసినటువంటి దశలో మళ్లీ వర్షం రావడంతో మ్యాచ్ నిర్వహణ సాధ్యం కాదని ఎంపైర్లు మ్యాచ్ను రద్దు చేయడంతో ఇరు జట్లు కూడా చెరో పాయింట్ కేటాయించడం జరిగింది. దీంతో ఇండియా పాయింట్ల పట్టికలో 4వ స్థానంలో నిలిచి అప్పటికే సెమీఫైనల్స్కు చేరింది. ఇక ఈ టోర్నమెంట్లో లీగ్ దశలో ఆస్ట్రేలియా జట్టుకు తిరుగు లేకుండా పోయింది. అన్ని జట్లు కూడా లీగ్ దశలో 7 మ్యాచ్లు ఆడాయి. మొత్తం 8 జట్లు ఈ టోర్నమెంట్లో పాల్గొంటే మిగతా 7 జట్లతోటి ప్రతి జట్టు ఒక మ్యాచ్ ఆడింది. ఆస్ట్రేలియా 7 మ్యాచ్లు ఆడి 6 విజయాలు సాధించి ఒక మ్యాచ్ రద్దు కావడంతో మొత్తం 13 పాయింట్లతోటి మరి పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో నిలిచి సెమీస్కు చేరితే, ఇంగ్లాండ్ జట్టు 7 మ్యాచ్లు ఆడి 5 గెలుపులు, ఒక ఓటమి. ఆ ఒక్క ఓటమి కూడా ఆస్ట్రేలియా మీద ఓడిపోయింది. ఇక ఒక మ్యాచ్ రద్దు కావడంతో మొత్తం 11 పాయింట్లతోటి మరి ఆ పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలో ఉంది. ఇక సౌత్ ఆఫ్రికా 7 మ్యాచ్లు ఆడి 5 విజయాలు, 2 ఓటములు. ఆ రెండు కూడా అగ్రస్థానంలో ఉన్న ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోయింది సౌత్ ఆఫ్రికా. మొత్తంగా 10 పాయింట్లు. అంటే సౌత్ ఆఫ్రికా ఆడినటువంటి ఒక మ్యాచ్ కూడా రద్దు కాలేదు. సో మిగతా టీమ్స్ ఆడినటువంటి అన్ని జట్ల యొక్క మ్యాచ్లు కనీసం 1, 2, 3 రద్దు కావడం జరిగింది. కానీ సౌత్ ఆఫ్రికా 7 మ్యాచ్లు ఆడితే 5 గెలుపులు, 2 ఓటములతోటి 10 పాయింట్లతోటి పాయింట్ల పట్టికలో మూడవ స్థానంలో ఉంటే, ఇక ఇండియా 7 మ్యాచ్లు ఆడి 3 గెలుపులు, 3 ఓటములు, 6 ప్లస్ నిన్న బంగ్లాదేశ్లో జరిగినటువంటి మ్యాచ్ రద్దు కావడంతో మొత్తంగా 7 పాయింట్లతోటి పాయింట్ల పట్టికలో 4వ స్థానంలో నిలిచి సెమీఫైనల్స్కు చేరాయి. ఇక శ్రీలంక, న్యూజిలాండ్, బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఈ 4 జట్లు ఎలిమినేట్ కావడం జరిగింది. శ్రీలంక 7 మ్యాచ్లలో 1 గెలుపు, 3 ఓటములు, 3 రద్దు కావడంతో మొత్తంగా 5 పాయింట్లతోటి పాయింట్ల పట్టికలో 5వ స్థానంలో ఉంటే, న్యూజిలాండ్ 7 మ్యాచ్లలో 1 గెలుపు, 4 ఓటములు, 2 మ్యాచ్లు రద్దు కావడంతో మొత్తంగా 4 పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో 6వ స్థానంలో ఉంటే, బంగ్లాదేశ్ 7 మ్యాచ్లలో 1 గెలుపు, 5 ఓటములతోటి మరి నిన్న ఇండియాతో జరిగినటువంటి మ్యాచ్ ఒకటి రద్దు కావడంతో మొత్తంగా 3 పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో 7వ స్థానంలో. ఇక పాకిస్తాన్ పాయింట్ల పట్టికలో అట్టడుగున ఉంది. ఈ టోర్నమెంట్లో ఒక్క గెలుపు కూడా చెవిచూడనటువంటి ఏకైక జట్టు పాకిస్తాన్ ఉమెన్స్ జట్టు. 7 మ్యాచ్లలో 4 ఓడిపోయింది, 3 మ్యాచ్లు రద్దు కావడంతో మొత్తం 3 పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో అట్టడుగున 8వ స్థానంలో నిలిచాయి. సో ఈ లీగ్ దశలో చాలా మ్యాచ్లు రద్దు కావడం అనేది జరిగింది. శ్రీలంకలోని కొలంబోలో వర్షాలు బాగా రావడం వల్ల ఆ కొలంబోలో ఉన్నటువంటి ప్రేమదాస స్టేడియంలో చాలా మ్యాచ్లు రద్దు కావడం జరిగింది. పాకిస్తాను ఆడిన మ్యాచ్లన్నీ కూడా శ్రీలంకలో ఆడటం జరిగింది. కాబట్టి 7 మ్యాచ్లలో 3 మ్యాచ్లు రద్దు కావడం జరిగింది పాకిస్తాన్ ఆడినటువంటి మ్యాచ్లు. అదేవిధంగా ఈ టోర్నమెంట్కు ఇండియాతో పాటు శ్రీలంక కూడా ఆతిథ్యం ఇచ్చింది. సో శ్రీలంక తను ఆడినటువంటి మ్యాచ్లు అన్నింటి కూడా తన హోమ్ గ్రౌండ్లో ఆడటం జరిగింది. కానీ అక్కడ విపరీతమైనటువంటి వర్షాల వల్ల శ్రీలంక ఆడాల్సినటువంటి మ్యాచ్లు కూడా 3 రద్దు కావడం జరిగింది. సో మొత్తంగా చూసినట్లయితే పాకిస్తాను ఒక్క గెలుపు కూడా సాధించకుండా టోర్నీ నుంచి చాలా అవమానకరమైనటువంటి రీతిలో నిష్క్రమిస్తే, ఆస్ట్రేలియా ఒక్క ఓటమి కూడా చెవిచూడకుండా ఒక మ్యాచ్ రద్దయింది. సో మొత్తంగా అగ్రస్థానంలో నిలిచి మరి సెమీఫైనల్స్కు చేరటం జరిగింది. ఇక సెమీఫైనల్స్ మ్యాచ్ సెమీఫైనల్ 1లో రెండవ స్థానంలో ఉన్నటువంటి ఇంగ్లాండు, మూడవ స్థానంలో ఉన్నటువంటి సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య 29 అక్టోబర్ 2025 బుధవారం నాడు గౌహతిలో, అస్సాంలో ఉన్నటువంటి గౌహతిలో జరగబోతుంది. మ్యాచ్ భారత కాలమానం ప్రకారము మధ్యాహ్నము 3 గంటలకు ప్రారంభమవుతుంది. సో ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా అంటే ఈ రెండు జట్ల మధ్య లీగ్ దశలో జరిగినటువంటి మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా చిత్తు చిత్తుగా ఓడిపోయింది. సౌత్ ఆఫ్రికా కేవలం 20.4 ఓవర్లలో 69 పరుగులకే ఆల్అవుట్ అయితే, ఇంగ్లాండ్ ఒక్క వికెట్ కూడా నష్టపోకుండా 73 పరుగులు చేసి, అంటే 14.1 ఓవర్లలో 73 పరుగులు చేసి ఘన విజయం సాధించింది. ఇక రెండవ సెమీఫైనల్స్లో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నటువంటి ఆస్ట్రేలియా, పాయింట్ల పట్టికలో నాలుగవ స్థానంలో ఉన్నటువంటి ఇండియా, ఈ రెండు జట్ల మధ్య సెమీఫైనల్స్ 2 జరగనుంది. ఈ మ్యాచ్ అక్టోబర్ 30, 2025 గురువారం నాడు జరగబోతుంది. ఈ మ్యాచ్ నవీ ముంబైలో ఉన్నటువంటి డివై పాటిల్ స్టేడియంలో జరగబోతుంది. ఈ మ్యాచ్ కూడా భారత కాలమానం ప్రకారము మధ్యాహ్నము 3 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ రెండు జట్ల మధ్య లీగ్ దశలో జరిగినటువంటి మ్యాచ్లో ఆస్ట్రేలియా విజయం సాధించింది. వాస్తవానికి ఫస్ట్ ఇండియా బ్యాటింగ్ చేసి ఆ మ్యాచ్లో 330 పరుగులు చేసింది. 48.5 ఓవర్లలో 330 పరుగులకు ఆల్అవుట్ అయింది. సో భారీ స్కోర్ చేసింది ఇండియా. దాంతో ఈ మ్యాచ్లో ఇండియా గెలుపు ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి అందరూ భావించారు. కానీ ఆస్ట్రేలియా 49 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 331 పరుగులను చేసి మరి విజయాన్ని సాధించింది. అంటే రికార్డు చేసింగ్ అన్నట్టు. సో ఆ విధంగా లీగ్ దశలో ఈ రెండు జట్ల మధ్య జరిగినటువంటి మ్యాచ్లో ఆస్ట్రేలియా జరిగింది. మరి లీగ్ దశలో ఎదురైనటువంటి ఓటమికి మరి ఇండియా సెమీఫైనల్స్ 2లో ప్రతీకారం తీర్చుకుంటుందా లేదా చూడాలి. ఇక ఫైనల్ మ్యాచ్ సెమీఫైనల్ 1 విజేత, సెమీఫైనల్ 2 విజేత, ఈ రెండు జట్ల మధ్య ఫైనల్స్ మ్యాచ్ నవంబర్ 2, 2025 ఆదివారం, అంటే వచ్చే ఆదివారం నాడు నవీ ముంబైలో జరగబోతుంది. ఈ మ్యాచ్ కూడా భారత కాలమానం ప్రకారము మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభమవుతుంది.